విద్యావారధి అనేటువంటి కార్యక్రమం మెప్మా తరపున తీసుకోవడం జరుగుతుంది. ఈ విద్యావారధి కార్యక్రమంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, మహిళా సంఘాలు, వారి యొక్క పిల్లలు మూడు ఇంపార్టెంట్ దశల్లో ఎడ్యుకేషన్ అనేది ఉంటుంది. ఒకటి టెన్త్ క్లాస్ అయ్యే వరకు, రెండోది ఇంటర్మీడియట్ అయ్యే వరకు, మూడోది ఏదైనా డిగ్రీ సంపాదించే వరకు ఎడ్యుకేషన్ ఫేజెస్ అనేవి బ్రాడ్గా డివైడ్ చేయడం జరిగింది. జనరల్గా పేదరికం నుంచి బయటపడాలంటే వారి కుటుంబ సభ్యులు చదువుకోవటం, అలాగే వాళ్ళ పిల్లలందరూ ఒక మంచి చదువులు, ఉన్నతమైనటువంటి చదువులు సంపాదించినట్లయితే ఖచ్చితంగా వారికి ఉద్యోగాలు కానీ, వ్యాపారాల్లో మెళకువలు కానీ వాళ్ళు నేర్చుకోవటం, తద్వారా వాళ్ళు మంచి జీవనోపాధి, మంచి లైవ్లీహుడ్ అనేది వాళ్ళకి పాసిబిలిటీ అవుతుంది. అయితే చాలా చోట్ల వివిధ కారణాల చేత మన SHG సభ్యుల యొక్క పిల్లలు వాళ్ళ యొక్క విద్యని వివిధ కారణాల వలన ఆపేస్తూ ఉన్నారు. ఒకటి సరైన వసతులు లేవని, లేదంటే మాకు చదువు అబ్బట్లేదని, లేకపోతే ఆరోగ్యపరమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయని, లేకపోతే మాకు ఫైనాన్షియల్ ఇష్యూస్, ఆర్థికపరమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయని, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల చాలా చోట్ల పిల్లలు అనేవాళ్ళు డ్రాప్ అవుట్స్ అవడం అనేది జరుగుతూ ఉంది. సో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు అనేకమైన ఎఫర్ట్స్ పెడుతున్నారు. డ్రాప్ అవుట్స్ అందరినీ కూడా మళ్ళీ స్కూల్స్లో జాయిన్ చేస్తూ యాక్టివిటీ చేస్తున్నారు. సో ఈ విద్యావారధి అనే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే గౌరవ మంత్రివర్యులు, గౌరవ సెక్రటరీ గారి యొక్క ఆదేశాల మేరకు మెప్మాలో ప్రయోగాత్మకంగా తీసుకోవడం జరుగుతుంది. ఇందులో ప్రతి రిసోర్స్ పర్సన్కి కూడా ఒక యాప్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ప్రతిరోజు ఒక SHG గ్రూప్తో మీటింగ్ పెడతారు. ఆ మీటింగ్లో ఖచ్చితంగా విద్య యొక్క ప్రాముఖ్యత గురించి చర్చించమనేది వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా మెన్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ రోజు ఆ సభ్యుల యొక్క మీటింగ్లో అటెండ్ అయినటువంటి వారి యొక్క పిల్లలు వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళు ఏ క్లాస్లో ఉన్నారు, వాళ్ళ వయసు ఎంత, వాళ్ళు చదువుతున్నారా లేదనే వివరాలు కూడా ఒకసారి రిసోర్స్ పర్సన్స్ వెరిఫై చేసుకుని ఎవరైనా పిల్లలు ఏదైనా కారణం చేత చదువుకున్నట్లయినా లేకపోతే డ్రాప్ అవుట్ అయినట్లయినా ఆ వివరాలని ఆ యాప్లో ఫీడ్ చేస్తారు. ఇలాగ ప్రతి నెల కూడా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి రెండు సార్లు డ్రాప్ అవుట్స్ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఒక జిల్లా స్థాయిలో అలాగే ఒక మున్సిపాలిటీ స్థాయిలో ఇన్ఫర్మేషన్ అనేది సేకరించడం జరుగుతుంది. ప్రతి జిల్లా లెవెల్లో జిల్లా కమిటీలు, మున్సిపాలిటీ లెవెల్లో టౌన్ లెవెల్ కమిటీస్ అనేది ఫామ్ చేయమని చెప్పాము. జిల్లా లెవెల్ కమిటీకి జాయింట్ కలెక్టర్ చైర్మన్గా వ్యవహరిస్తారు. టౌన్ లెవెల్ కమిటీకి మున్సిపల్ కమిషనర్ చైర్మన్గా వ్యవహరిస్తారు. ఇందులోనే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ డిస్ట్రిక్ట్ లెవెల్లో అండ్ మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ మున్సిపాలిటీ లెవెల్లో మెంబర్గా ఉంటారు. అలాగే మెప్మాకు సంబంధించినటువంటి సిఎంఎంఎం అర్బన్ లోకల్ బాడీలో, అలాగే పీడీ మెప్మా జిల్లా లెవెల్ సభ్యులుగా ఉంటారు. సో వీరు ఈ సమాచారాన్ని ఆ గౌరవ చైర్మన్ గారి ద్వారా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి అందిస్తారు. తద్వారా వాళ్ళ అడ్రస్ ఏంటి, ఆ పిల్లలు ఎందుకు మానేశారు అనేది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలుసుకుని వాళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని వాళ్ళని స్కూల్స్లో, కాలేజెస్లో జాయిన్ చేయించడం అనేది జరుగుతుంది జరుగుతుంది. ప్రతి మీటింగ్లో కూడా అంతకుముందు మీటింగ్లో ఏం చర్యలు తీసుకున్నారు అనేది కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. సో గడిచిన పదిహేను రోజుల్లో ఏ సమాచారం వచ్చింది, వాళ్ళు మళ్ళీ రీజాయిన్ చేయగలిగామా లేదా ఏంటనేది కూడా జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో, మున్సిపల్ కమిషనర్ గారి సమక్షంలో రివ్యూ చేయబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పిల్లలు కూడా విద్యని ఎక్కడ అంతరాయం లేకుండా ప్రాపర్గా చదువుకుని ఉత్తీర్ణత సాధించినట్లయితే పేదరికాన్ని ఎదుర్కోవటం, పేదరికాన్ని తగ్గించడం అనేది ఈజీగా చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి కుటుంబంలో వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రినర్, ప్రతి కుటుంబంలో ఒక ఉద్యోగం కానీ ఒక వ్యాపారవేత్త కానీ ఉండాలని చెప్పారు. సో ఇది సాధించాలన్నా, జీరో పవర్టీ సాధించాలన్నా ఎడ్యుకేషన్ అనేది ఒక ప్రాథమికమైనటువంటి చాలా బేసిక్ నీడ్ కాబట్టి ఈ ఎడ్యుకేషన్కి పవర్టీకి మధ్యలో ఉన్న గ్యాప్ని ఫిల్ చేయటానికి ఒక బ్రిడ్జ్ మాదిరిగా ఈ విద్యావారధి అనేటువంటి ఈ స్కీము, ఈ అప్లికేషన్ అనేది వర్క్ చేస్తుంది. ఇది resource persons and MEPMA staff అందరూ కూడా ప్రాపర్గా వినియోగించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ SHG సభ్యుల యొక్క పిల్లలు కూడా వారి యొక్క విద్యని మిస్ కాకుండా చూడాల్సిందిగా అందరినీ కూడా కోరుతా ఉన్నాను.